జగజ్జననివు నీవివమ్మ, జగన్మాతవు నీవి తల్లి, సర్వరక్షక నీవివమ్మ, రక్షించే తల్లివు. అవతారము తాల్చినప్పుడు జగజ్జననివు నీవిలే, అమ్మ పార్వతి నీవివమ్మ, శరణలేలి తుంటెనమ్మ సరస్వతి రూపాలులే. అష్టలక్ష్మి జయలక్ష్మి నీవే ఇంకా నీవిగా, ముగ్గురమ్మల గన్నవమ్మ మూలపుట్లం నీదిగా, సర్వమస్తము నీది తల్లి సరస్వతి రూపాలుగా. అష్టలక్ష్ములు నీవివమ్మ జయలక్ష్ములు నీవిగా, సోలమట్టుకుని నీవయ్యిన బయలుదేరి ఉండగా, కనకదుర్గ అవతారము తాల్చి ఉండి నావులే, కృష్ణ గోదావరిలోనిగా నిలిచి ఉండి నావులే. అమ్మ నీవు ఆపదొచ్చిన వారికమ్మ కృష్ణ గోదావరి నుంచి పైకెళ్ళి ఆదుకున్నావులే. కష్టమొస్తే తల్లి నేను ఆదుతానన్నావులే, సకల జనుని నిన్ను అమ్మ కాపాడుతానులే. ఓం నమ శివాయ. కాలభైరవ స్వామి అవతారం ఎత్తి మహానుభావుడు వెంకటరామమూర్తి అవతారం ఎత్తాడు.
ఓకే.
అతనే వడ్డీ కాసులు వాడు, ఆపముక్కల వాడు, మడం కాసులు వాడు. రామచంద్రమూర్తి నారాయణ తండ్రి పరమేశ్వర అంటే శివనారాయణుడు.
ఓకే.